సో ఫ్రెండ్స్, నేను <coughs> మీ బోయపాటి వెంకట సుప్రసాదరావు. యాక్చువల్గా ఇది అప్డేట్ అవ్వలేదు, 28లో ఉంది వర్షన్. మనం ఫస్ట్ ఈ స్క్రీన్ వస్తుంది. బాక్స్ ఆఫ్ చేసి ఆన్ చేసుకున్న తర్వాత మనకి బాక్స్ పైన రెడ్ ఇండికేషన్ రాగానే మనము రిమోట్లో రెడ్ బటన్ ప్రెస్ చేయాలి. రెడ్ బటన్ కోసం మన రెడ్ పాన్ దగ్గర రెడ్ ఇండికేషన్ రాగానే రిమోట్లో రెడ్ బటన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్ పైన ఇది వస్తుంది. అబౌట్లోకి వెళ్ళండి. మనం అబౌట్ ఓకే చేసిన తర్వాత మీరు ఇక్కడైనా చెక్ చేసుకోవచ్చు. జస్ట్ చూడండి, కింద బిల్డ్ దగ్గర వర్షన్ 28 ఉంటుంది, 2GV28. మీరు దీన్ని గమనించండి. ఇది VG28 ఉంటే బాక్స్ అప్డేట్ అవ్వనట్టు. నెక్స్ట్ మనం సిస్టమ్ అప్డేట్లోకి వెళ్ళాము. సిస్టమ్ అప్డేట్లోకి వెళ్ళిన తర్వాత మనం పెన్ డ్రైవ్ పెట్టి చేస్తే మటుకు లోకల్ అప్డేట్ ఇవ్వండి. పెన్ డ్రైవ్ పెట్టకుండా నెట్ అప్డేట్ చేస్తే ఈ రోజు కావదు, కనీసం 4-5 రోజులు పడుతుంది. పెన్ డ్రైవ్ పెట్టిన తర్వాత లోకల్ అప్డేట్ ఇచ్చేసేయండి. ఇక్కడ స్క్రీన్ పైన అప్డేట్ అడుగుతుంది. మీరు ఇక్కడ కూడా గమనించవచ్చు, పైన V28 ఉంది చూడండి. ఇక్కడ అప్డేట్ అడుగుతుంది. మనం అప్డేట్ దగ్గర ఓకే చేసేస్తే ఇక్కడ ప్రాసెసింగ్ పడుతుంది. ఇది 100% రావాలి. నెక్స్ట్ మనకి ఆండ్రాయిడ్ లోగో వచ్చేసి అప్డేట్ అవుతుంది. కనీసం ఒక బాక్స్ దగ్గర 15 to 20 minutes పట్టిద్ది మ్యాక్సిమంగా, అంటే తక్కువలో తక్కువ అనుకుంటే 10 మినిట్స్. ఫస్ట్ మళ్ళీ ఇట్లా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఇది ఒక అప్డేటు. ఇది కింద లైన్ ఏదైతే ఉంది అది ఫుల్ఫిల్ అవ్వాలి. తర్వాత నెక్స్ట్ ఇంకొక అప్డేట్ అవుతుంది. మధ్యలో నేను స్కిప్ చేస్తున్నాను, మళ్ళీ కంటిన్యూ చేద్దాం, వెయిట్ చేద్దాం. మరీ ఎక్కువ లెంత్ అయిపోతుంది, మధ్యలో స్కిప్ చేస్తాం. సో మన మిత్రులందరూ గమనించాల్సింది ఏంటంటే ఎక్కడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎర్రర్ ఛానల్ not purchase అని 2 వస్తుంది, కొన్ని చోట్ల 780 వస్తుంది, కొన్ని చోట్ల ఆల్రెడీ మనకి మెమరీ ఫిల్ అయిపోతే ఫస్ట్ క్లియర్ క్యాష్ చేసిన తర్వాతే అప్డేట్ దగ్గరికి వెళ్తుంది. లేదంటే మనం ఎంత ప్రెస్ చేసినా బ్యాక్ వచ్చేస్తుంది. ఇటువంటివన్నీ కూడా గమనించండి. ఓన్లీ 780 ఒక్కటే కాదు, చాలా రకాలుగా కనబడుతూ ఉన్నాయి. కొన్నిటికి అప్డేట్ అయ్యి మనకి వర్షన్ 32 ఉన్నా కూడా లోకల్ ఛానల్ ఒకటో రెండో ప్లే అవుతూ ఉన్నాయి, మిగతా రావట్లేదు. కస్టమర్కి మనం ఎడ్యుకేట్ చేయాల్సింది ఏంటంటే బాక్స్ ఆపకుండా ఒక 2 అవర్స్ 3 అవర్స్ అన్నా వెయిట్ చేయమని చెప్పాలి. నెక్స్ట్ ఇప్పటి వరకు మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ మనం అప్డేట్ చేసిందల్లా కూడా ఓసీసీకి కానీ మార్కెటింగ్ మేనేజర్ గారికి కానీ మనం క్యాఫ్లు ఫార్వర్డ్ చేస్తూ ఉంటే బ్యాక్ ఎండ్ నుంచి పుష్ చేస్తారు. ఏదైతే వాళ్ళు సస్పెండ్లో పెట్టామని చెప్తున్నారో అవన్నీ వాళ్ళు ఫార్వర్డ్ చేసి క్లియర్ చేస్తారు. ఇది కొంచెం రిస్కీ టాస్క్, కస్టమర్ దగ్గర నుంచి బాగా ప్రెషర్ ఉంది. ఫస్ట్ 2 పడినా 780 పడినా ఏది పడినా ఒకటే సొల్యూషను. నెక్స్ట్ డేటాలో క్లియర్ క్యాష్ కొట్టుకొనైనా ముందుకు వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మనం స్టార్టింగ్ చూపించాం కదా, నెట్ అప్డేట్ అంటే నేరుగా బాక్స్కి ఎప్పుడైతే నెట్ వస్తుందో దాని నుంచి అప్డేట్ చేయడం అనమాట. దానికి వెళ్తే ఇప్పుడు ఇన్ని లక్షల మంది అప్డేట్ ఇచ్చారు కాబట్టి ఆఫ్టర్ 24 అవర్స్ ట్రై చేయమని చెప్తుంది. మీరు పెన్ డ్రైవ్లో కూడా గూగుల్లో నుంచి అప్డేట్ తీసుకోవద్దు. జిప్ ఫైల్ ఆల్రెడీ కొన్ని గ్రూప్స్లో ఉన్నాయి, లేదంటే మన మార్కెటింగ్ మేనేజర్ పెడుతున్నారు. జిప్ ఫైల్ని పెన్ డ్రైవ్లోకి వేసుకొని మీరు పెన్ డ్రైవ్ పెట్టి లోకల్ అప్డేట్లో ఇచ్చేసేయండి. ఇప్పుడు మళ్ళీ మనకి ఇప్పుడు సెకండ్ అప్డేట్ అడిగిద్ది. ఈ వైట్ స్క్రీన్ వస్తుంది. వైట్ స్క్రీన్ వచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ అప్డేట్ అడిగిద్ది. చూడండి, సెకండ్ అప్డేట్ వస్తుంది, ఇది కూడా ఫుల్ఫిల్ అవుతుంది. సెకండ్ అప్డేట్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ బ్లూ స్క్రీను, మనం మధ్యలో కొంచెం వీడియోని స్కిప్ చేస్తూ ఉన్నాము, ఎందుకంటే లెంత్ అయిపోతుంది. జస్ట్ మెయిన్ మెయిన్ అన్నీ మనం అప్డేట్ చేస్తున్నాం. ఇవన్నీ వచ్చిన తర్వాత ఏం పడుతుంది అనేది కూడా మనం చెక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఛానల్ పర్చేజ్ చేయమని అడుగుతుంది. దీనికి కూడా మన మార్కెటింగ్ మేనేజర్కి ఫాలోఅప్ చేయడమే. ఇది అప్డేట్ అయిందా లేదా అనేది ఇందాక మనం ఇదే క్యాఫ్ చూసాము. ఇక్కడ వచ్చేసి వర్షన్ 28 ఉంది. ఇప్పుడు మనం వెళ్ళి మళ్ళీ అప్డేట్ అయిందా లేదా చూసుకోవడానికి ఎస్టీబీ ఇన్ఫోలోకి వెళ్ళిపోయి ఇక్కడ చూడండి, కింద నుంచి మూడో కాలంలో బిల్డ్ నెంబర్ వచ్చేసేసి వర్షన్ 32 ఉందా లేదా అనేది మనకి ఇంపార్టెంట్. వర్షన్ 32 వచ్చిందంటే మనం మార్కెటింగ్ మేనేజర్ are ఓసీసీకి అప్డేట్ చేసేస్తే క్యాఫ్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే క్లియర్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.